స్టార్ట్ చేసిన. ఇప్పుడు నా అప్లైనర్స్ కవిత మేడం ఇంకా సుజాత మేడం వాళ్ళ హెల్ప్ తీసుకుని చాలా దూరం నేను డెమోస్ డెమోస్ అంటే మా ఊరు ఎక్కడది ఇక్కడ మణికొండ శంకర్పల్లి దగ్గర మా అమ్మ వాళ్ళ మాట, అక్కడికి తీసుకెళ్లి మరీ డెమోస్ చేయించిన మేడం వాళ్ళతో. నాకు రాదు కాబట్టి మేడం వాళ్ళ హెల్ప్ తీసుకొని అదంతా తిరిగి నేను డెమోస్ చేయించుకొని ఆ దాని తర్వాత నేను బ్రాంజ్ డైరెక్టర్ అవ్వడం జరిగింది అనమాట. ఆ ఇప్పుడు నేను బ్రాంచ్ లెవెల్లో ఉన్నాను. బిజినెస్ చేయడానికి నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది, చాలా తపన ఉంది. కానీ ఆ మా చిల్లల మా పిల్లల చేతి పట్టుకొని బయటికి వెళ్ళడం తప్పిస్తే నాకు ఆ బయటికి వెళ్ళడానికి రాదనమాట. సో నేను బయటికి వెళ్ళి బిజినెస్ చేయాలంటే తప్పకుండా మా పిల్లల హెల్ప్ ఉండాలి.
ఏ దిన్ను.
నేను మేడం వాళ్ళని కలిసిన అంత దూరంలో వెళ్ళానంటే ఎంత పొద్దున్నే బయలుదేరి మేడం వాళ్ళని కలిసి డెమోస్ అవి చేయడం వల్ల నేను బ్రాంచ్ డైరెక్టర్ అయినా దానికోసం నా అప్లైనర్స్ కవిత మేడం కానీ సుజాత మేడం కానీ చాలా హెల్ప్ చేసి లీడర్. ఇది ఇది నా ఫీడ్బ్యాక్. ఒక్కసారి ఆలోచించండి. నేను చూపలేని దాన్ని నేనే చేస్తున్నా, మీలాంటి వాళ్ళు ఇంకా చాలా బాగా చేయగలరు. పాయింట్స్ లో ఎట్లా ఉంది అంటే వన్ పర్సెంట్ స్పర్శతోని three point three point five percent ఒక మామూలుగా చూడడము eight eight percent eight percent తోని చూడడం వల్ల మనం బిజినెస్ చేయగలుగుతాం అని చెప్పారు సార్. ఫస్ట్ చెప్పిన ఆ వర్డ్స్ నాకు బాగా టచ్ అయినాయి. ఎందుకంటే.